హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి blouse stitching అనమాట. కటింగ్ వీడియో మీలో ఎవరైనా చూడకపోతే కటింగ్ వీడియో కూడా చూడండి, చాలా ఈజీగా అర్థమవుతుంది, చాలా పర్ఫెక్ట్గా కూడా ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ వీడియోలో ఏం నేర్చుకుంటున్నామంటే యూ షేప్ ఎట్లా రావాలి. కొంతమందికి వి షేప్ ఇష్టం, కొంతమందికి యూ షేప్ ఇష్టం. యూ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావట్లేదు, ఎట్లా కటింగ్ చేసినా ఎట్లా స్టిచ్చింగ్ చేసినా అనేది. సో ఆ వీడియోని క్లారిటీగా చూడండి, ఈజీగా వచ్చేస్తుంది యూ షేప్. సో రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్. నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే ఫోల్డింగ్ చేయాలి. సో రెండు పావు దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత స్క్వేర్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇట్లా స్క్వేర్ అనేది డ్రా చేసుకున్న తర్వాత రెండున్నర ఇంచుల దగ్గర గ్యాప్ వదిలేసుకుని పై వైపుకి చంక దగ్గర డాట్కి మనము మార్కింగ్ చేసేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఫోల్డింగ్ చేసి ఆ ఫోల్డింగ్ దగ్గర చిన్నగా మార్కింగ్ పెట్టుకుని అక్కడ రెండున్నర ఇంచుల దగ్గర మెజర్మెంట్ తీసుకుని ఒక స్కేల్ అనేది డ్రా చేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా మనకి చెస్ట్ అనేది నిలబడుతుంది, చాలా బాగుంటుంది. యూ షేప్ వి షేప్ అన్నాను కదా, మనం ఎట్లా స్టిచ్చింగ్ చేసుకున్నా సరే వి షేప్ వచ్చేస్తుంది. మీకు చిన్న చిన్న పొరపాట్లు అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తూ డీటెయిల్స్గా నేను చెప్తాను, ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. సో కొంతమందికి చెస్ట్ అనేది కింద వరకు ఇష్టం ఉండదన్నమాట, పై వరకే ఇష్టం అన్నమాట. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి అనేది కూడా క్లారిటీ చేస్తాను, ఈ వీడియోలో చూడండి. టూ రెండు కూడా మనము మార్కింగ్ గీసే మార్కింగ్ డ్రా చేసుకుంటే మనకి స్టిచ్చింగ్లో చాలా ఈజీగా ఉంటుంది. మార్కింగ్ బట్టి మనము ఫోల్డింగ్ చేసి చక్కగా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో మనము స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. సో మనకి రెండు కూడా మార్కింగ్ అనేది రెడీ అయిపోయాయి. చక్కగా ఎదురు బెదురు రావాలి. మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా ఎదురు బెదురు అనేది రావాలి, ఏ మార్కింగ్ అయినా సరే. మార్కింగ్ ఎదురు బెదురు వస్తే మనకి క్రాస్ బెల్ట్లో మనము ఫ్రంట్ పార్ట్స్ అనేవి కూడా మనకి చక్కగా పర్ఫెక్ట్గా నిలబడుతుంది. ముందుగా పెద్ద డాట్ కుట్టుకోవాలి. మనం కట్స్ పెట్టుకున్నాం కదా, రెండు కూడా సమానంగా పెట్టుకుని మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇట్లా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత డబుల్ స్టిచ్చెస్తో మీరు పేర్ చేసుకోండి. డబుల్ స్టిచ్చెస్ వేసుకోవడం వల్ల మనకి కుట్టు అనేది పిగలకుండా ఫిట్టింగ్గా ఉంటుంది. సో డబుల్ స్టిచ్చెస్ వేసుకోండి. బిగినర్స్ అయితే ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో, గోరించ్ గ్యాప్లో ముందుగా స్టిచ్చెస్ అనేవి నేర్చుకోవాలన్నమాట. మనకి స్టిచ్చెస్ అనేవి నేర్చుకున్న తర్వాత అప్పుడు మనం స్టిచ్చింగ్లోకి దిగాలి. ఎందుకు అంటే మనము చాలా కొన్ని కొన్ని పార్ట్స్లో మనము గోరించమనే వాడాలి, ఒక హాఫ్ ఇంచ్లో మనం వాడాలి. ఇట్లా ఎగుడు దిగుడు వచ్చేసిందంటే కుట్టు మాత్రం మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది రాదన్నమాట. చాలా పర్ఫెక్ట్గా ఉండాలి అంటే మనం స్టిచ్చింగ్స్ కూడా నేర్చుకోవాలి. సో మీరు బిగినర్స్ ఎవరైనా ఉంటే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఖచ్చితంగా మీరు స్టి వేస్ట్ క్లాత్ తీసుకుని లైన్స్ డ్రా చేసుకుని చక్కగా మీరు ఫోల్డింగ్ చేసి కుట్టడం అట్లా అనేది నేర్చుకోవాలి. చూసారు కదా మనకి ఎంత పర్ఫెక్ట్గా నిలబడిందో. ఇట్లా అనేది నిలబడాలి. ఇది ఏ సైజు వరకైనా పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా ఎంత ఎంత బాగా వచ్చిందో. సో ఇట్లా అనేది మనకి రావాలన్నమాట.
ఇది సింగిల్ లేయర్ మీద ఇట్లా నిలబడింది అంటే మనకి డబల్ లేయర్ అంటే లైనింగ్ వేసిన జాకెట్కి ఇంకా పర్ఫెక్ట్గా నిలబడుతుంది. సో మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. సో ఇట్లా అనేది మార్కింగ్ చేసుకుని త్రీ డాట్స్ని కూడా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి డబుల్ స్టిచ్చెస్తో. సో చూస్తున్నారు కదా, నేను డబుల్ స్టిచ్చెస్ వేస్తున్నాను. వీడియోలో స్లో పెట్టాను అన్నమాట. వీడియో స్లో పెడితే మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనేసి వీడియో స్లో పెట్టాను. సో మనకి రెండు కూడా కంప్లీట్ అయిపోయాయి. ముందు మనము ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లోకి వెళ్దాం అనేసి ముందుగా మీకు చెస్ట్ మార్కింగ్ అనేది చెప్పాను అనమాట. సో ఇట్లా అనేది మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ అనేది క్రాస్ బెల్ట్ అనేవి స్టిచ్చింగ్ చేసుకుందాం. ఈ క్రాస్ బెల్ట్లో మనము కట్స్ పెట్టుకున్నాం కదా, ఈ కట్స్ని మీరు ఓపెన్ చేసి ఎదురు బెదురు ఉండాలన్నమాట. అంటే లెఫ్ట్ రెండు కూడా ఒకవైపే ఉండాలి, రెండు కూడా ఒకవైపే ఉండాలి. బిగ్ మందపాటి క్లాత్ మీ దగ్గర ఏ ఏ క్లాత్ అవైలబుల్గా ఉన్న, బకరం అవైలబుల్గా ఉన్నా సరే, మీ వేస్ట్ క్లాత్ ఏదైనా సరే ఫిట్టింగ్గా ఉండేది. జీన్స్ ప్యాంట్లు ఉంటాయి, అవి కూడా చాలా ఫిట్టింగ్గా ఉంటాయి. వేస్ట్ జీన్స్ ప్యాంట్లు ఉన్నా సరే ఏవైనా సరే ఫిట్టింగ్ కోసం మీరు లోపల క్లాత్ అనేది పెట్టుకుంటే కానీ మీకు చెస్ట్ అనేది చక్కగా కిందకి అనేది నొక్కకుండా ఫిట్టింగ్గా చాలా బాగుంటుందండి. సో మీరు కొన్ని కొన్ని వీడియోస్ చూశాను, లోపల వేస్ట్ క్లాత్ అనేది వేయకుండా స్టిచ్చింగ్ చేస్తున్నారు. అదేంటి రాంగ్ అండి. ఎందుకు అంటే అది మనకి ముడతలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కిందన. సో మనకి పైకి ఎక్కేస్తుంది అనమాట. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి సమానం అనేది ఉండదన్నమాట. సో వెక్కి మనకి బ్యాక్ పార్ట్కి కిందకి దిగిపోయి మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చెస్ట్ కిందకి ముడతలు అనేది వచ్చేస్తుంది. ముడత కింద వెళ్ళిపోయి పైకి ఎక్కేస్తుంది. సో వేస్ట్ క్లాత్ని ఖచ్చితంగా మీరు యూస్ చేయండి. సో చాలామంది వీడియోస్లో చూస్తున్నాను, సో అది రాంగ్ ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్ని మీరు ఫాలో అవ్వండి, ఇదే కరెక్ట్ ప్రాసెస్. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసేసుకుని మనకి కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది వేస్ట్ క్లాత్ని. సో ఎదురు బెదురు వచ్చిన తర్వాత మనము ముందుగా తీసుకున్న డాట్స్ని, కుట్టుకున్న డాట్స్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని ఇలాగా వెనక్కి ఫోల్డింగ్ చేసి ఒకటి తీసుకుని ఒక పార్ట్ తీసుకుని ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ క్రాస్ ఉంటుంది కదా, మనము మూడున్నర ఇంచ్ అనేది క్రాస్ తీసుకుంటాం కదా, ఆ క్రాస్ని ఫాలో అవుతూ ఫ్రంట్ పార్ట్ని చెస్ట్ పీస్ని మార్కింగ్ పీస్ని మనము జాయిన్ చేసేయాలన్నమాట, సరిపోతుంది. సో మనకి క్రాస్ బెల్ట్ని ఫాలో అవుతూ స్టిచ్చింగ్ చేసామంటే రౌండ్ షేప్ కూడా కరువు అనేది బాగా తిరుగుతుంది. సో ఇట్లా అనేది ఫాలో అవ్వండి. సో ఒకటి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకోటి కూడా రెడీ చేసుకోండి.
మనకి ఫ్రంట్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని క్రాస్ బెల్ట్ని ఫాలో అవుతూ స్టిచ్చింగ్ చేశారంటే మీకు జాయింట్ చేసినట్టు వచ్చినట్లే. సో ఒక ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. తర్వాత మనకి పెద్ద డాట్ ఎటు సైడ్ ఉండాలి, మన సైడ్ ఉండాలా మన ఎదురుగా ఉండాలని డౌట్ ఉండొచ్చు. సో మన ఎదురుగా ఉండాలండి, మన సైడ్ ఉంటే మాత్రం ముడతలు అనేవి వచ్చేస్తాయి. ఇక్కడ బిగినర్స్ ఉంటే చాలా ఈజీగా గమనించండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో పెద్ద ఫోల్డింగ్ ఉంటుంది కదా, మనము ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం కదా, దాన్ని మనము ఎదురుగా ఫోల్డింగ్ చేయాలన్నమాట. మన వైపు ఫోల్డింగ్ చేసుకోకూడదు. ఉక్సులు పట్టి కాజాల పట్టి సమానంగా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేస్తున్నాను. ఇటు సైడ్ కూడా సైడ్ జాయింట్స్ కూడా చెక్ చేస్తున్నాను. ఇట్లా చెక్ చేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి పీస్ కాజాల పట్టి పీస్ అనేది పెట్టుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్నది నేను చాలా వీడియోస్లో చెప్పాను అనమాట. ఉక్సులు పట్టి కాజాల పట్టి వీడియో లెంత్ అవుతుంది అనేసి చక్కగా మీకు కట్ చేసి నేను చూపిస్తున్నాను. సో మీరు చక్కగా కుట్టేసుకోవచ్చు. మీరు ఇంకా ఇది ఇది కూడా కుట్టడం డౌట్ ఉంటే లాస్ట్ వీడియోస్ చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో మనకి ఉక్సులు పట్టి కాజాల పట్టి రెండు కూడా సమానంగా ఉండాలి, బెల్ట్ ఫిట్టింగ్లో ఉండాలన్నమాట. ఈ ఫిట్టింగ్లో ఉంటే చక్కగా బాగుంటుంది. సో మనకి వేస్ట్ క్లాత్ అనేది సారీ క్రాస్ బెల్ట్ అనేవి కట్ చేసుకున్నాం కదా, క్రాస్ పీసెస్ నెక్ పీసెస్. ఇప్పుడే ఎందుకు కట్ చేస్తున్నారు, ఇప్పుడు కాదు కదా బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా అయిపోయిన తర్వాత కదా అనేసి అంటారా? నో, ఇదంటే ఇది నేను చెప్తున్నాను. యూ షేప్ రావాలి అంటే ఇదే మనకి టిప్ అన్నమాట. యూ షేప్ రావాలి అంటే ఇప్పుడే క్రాస్ పీసెస్ని మనము జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడే క్రాస్ పీసెస్ని జాయింటింగ్ చేసుకుంటే మనకి సేమ్ ప్రాసెస్లో వస్తుందన్నమాట. యూ షేప్ ఎట్లా కటింగ్ చేసుకున్నాము అదే ప్రాసెస్లో యూ షేప్ వస్తుందన్నమాట. ఇప్పుడు మనము బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ చేసి భుజాలు అనేవి జాయింటింగ్ చేసి మనం స్టిచ్చింగ్ చేస్తాము అంటే మనకి వీ షేప్ వచ్చేస్తుంది. ఎట్లా స్టిచ్చింగ్ చేసినా సరే వి షేప్ వచ్చేస్తుంది. ఇట్లా వేటి వాటికి సపరేట్గా మనము పీసెస్ని నెక్ విడ్త్ని ఫ్రంట్ విడ్త్ని మనకి జాయింటింగ్ చేసి మనం గోటు కుట్టేసాము అంటే యూ షేప్ వస్తుంది. ఇక్కడ ఈ ఇది గమనించండి. సో మీలో ఎవరికైనా యూ షేప్ ఇష్టం ఉన్న వాళ్ళు ఈ మెథడ్ని ఫాలో అవ్వండి, చాలా ఈజీగా యూ షేప్ వచ్చేస్తుంది. సో మీకు ఖచ్చితంగా వస్తుంది, యూ షేప్ వస్తుంది చక్కగా. ఎందుకు అంటే మనము ఏ పార్ట్కి ఆ పార్ట్ మనము స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి, సేమ్ మెథడ్లో స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి. సో ఇది మాత్రం యూ షేప్ రావాలంటే ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. సో ముందుగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసుకుని బ్యాక్ వైపు తీసి తిరిగి తిప్పి చిన్నగా ఫోల్డింగ్ చేసి ఫినిషింగ్ చేసుకోవచ్చు. లేదా మీకు హిమ్ <clears throat> zigzag machine ఉన్నా సరే జిగ్జాగ్తో అయినా ఫినిషింగ్ చేసుకోవచ్చు. సో ఇట్లా అనేది రావాలి.
చక్కగా రౌండ్ తిరుగుతుంది అనమాట. మనం స్టిచ్చింగ్ మనం వేసుకున్న తర్వాత, బ్లౌజ్ ఫిట్టింగ్ వేసుకున్న తర్వాత చక్కగా రౌండ్ షేప్ వస్తుంది. చక్కగా కింద వైపు దిగుతుంది. బ్యాక్ పార్ట్ అంటారు ఎగ్జాక్ట్గా కిందకి దిగిపోతుంది మన మెజర్మెంట్స్ ప్రకారం. భుజాలు అనేవి ఎక్కడ జారు అనమాట. ఒకవేళ జారుతున్నాయి అంటే భుజం దగ్గర చిన్నగా స్టిచ్ వేసుకోవాలి. ఆ టిప్ అనేది నేను చాలా వీడియోస్లో చెప్పాను, భుజాలు అనేవి జారిపోతే ఏం చేయాలి అనేసి. సో బిగినర్స్ స్టిచ్చింగ్స్ నేర్చుకోవడం వల్ల ఇలాంటప్పుడు మనకి ఫిట్టింగ్ చేసుకుని గోట్లు వేసుకుంటాం కదా, ఇలాంటప్పుడు మనకి చాలా పర్ఫెక్ట్గా రావాలి అంటే, చాలా ఈజీగా నేర్చుకోవాలి అంటే మీరు ముందుగా వేస్ట్ క్లాత్ పైన స్టిచ్చెస్ నేర్చుకోవాలి. ఇట్లా జి గోరించులో మనము స్టిచ్చెస్ యూజ్ అవుతాయి. మనం అంతా కూడా పాదమించులోనే మనం స్టిచ్చెస్ వేయలేము కదా. ముందుగా బిగినర్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు స్టిచ్చెస్ నేర్చుకోండి. సేమ్ ప్రాసెస్లో వెనక్కి ఫోల్డింగ్ చేసి కొంచెం రెండు కూడా సమానంగా ఉండేలాగా కుట్టు ఎంతవరకు సమానంగా ఉన్నది అని రెండు కూడా చెక్ చేసుకుని అంతవరకు ఫోల్డింగ్ చేసుకుని ఒకే వేలో మనము స్టిచ్చింగ్ చేసుకున్నామంటే రెండు కూడా సమానంగా వచ్చేస్తాయి. డబల్ స్టిచ్. నేను ఎదురు కూడా ఒక హ్యాండ్ అనేది యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే చిన్నగా కరువు అనేది అంటే రౌండ్ షేప్ అనేది రావడానికి ఒకే వేలో కుడితే వీ షేప్ వచ్చేస్తుంది. హ్యాండ్తో కొంచెం కొంచెం లాగకూడదు, జస్ట్ జరపాలి అంతే. అంటే రౌండ్ షేప్ పర్ఫెక్ట్గా తిరగడానికి నేను హ్యాండ్ అనేది యూస్ చేస్తున్నాను అనమాట. చూసారా ఎంత యూ షేప్ వచ్చిందో? సో యూ షేప్ అట్లా అనేది రావాలి. మీరు వేసుకుంటే ఇంకా యూ షేప్ వస్తుంది, చాలా ఫిట్టింగ్ అనేది కనబడుతుంది. సో ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ తీసుకుందాం. ఈ బ్యాక్ పార్ట్ మనం ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలో వీడియోలో చూడండి. ముందుగా ఎడ్జ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ ఎడ్జ్ అనేది మనం చాలా వీడియోస్లో చెప్పాను. నేను ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ అనేది చెప్తాను, కానీ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం కష్టంగా ఉంటుంది కదా, ఈ బ్యాక్ పార్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనేసి ఫస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసింది ఫ్రంట్ పార్ట్ అనమాట. ముందనేది ఎడ్జ్ అనేది కుట్టుకున్న తర్వాత మనము కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ వరకు ఫోల్డింగ్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి.
నెక్స్ట్ మనము ఫోల్డింగ్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకుని రెండు కూడా సమానంగా ఉండేలాగా, భుజాలు కూడా రెండు సమానంగా ఉండేలాగా నీట్గా సర్దుకుని తర్వాత పై భుజం దగ్గర మనము ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఈ పై భుజం దగ్గర రెండు సమానంగా పెట్టుకుని పై భుజం దగ్గర రెండు సమానం పెట్టుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకోండి. రెండు కూడా మార్కింగ్ చేసుకుంటే మనకి బ్యాక్ డాట్స్ అనేవి రెండు కూడా సమానంగా వస్తాయి. ఇట్లా మార్కింగ్ చేసుకోవడం వల్ల ఈజీగా ఉంటుందన్నమాట. సో మనకి లెంత్ అనేది బార్ అనేది మూడున్నర ఇంచ్ అనేది పెట్టుకున్నాను. మూడున్నర ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకుని మూడున్నర ఇంచుల దగ్గర మనం క్రాస్గా క్రాస్ డాట్స్ అనేవి కుట్టేసుకోవాలి. ఒక్క పాదం ఇంచులో మనకి క్రాస్ పీసెస్ క్రాస్ డాట్స్ మన కోసం స్టిచ్చింగ్లో నేను వన్ ఇంచ్ పెంచానని చెప్పాను కదా. సో ఈ వన్ ఇంచ్ ఎందుకు అంటే మనము క్రాస్ డాట్స్ని కుట్టుకోవడానికి, ఆ బ్యాక్ డాట్స్ని కుట్టుకోవడానికి అని చెప్పాను కదా. ఆ బ్యాక్ డాట్స్ని ఇటు హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్ చేసేస్తే మనకి వన్ ఇంచ్ అనేది ఫోల్డింగ్లో పోతుంది. ఈ ఫోల్డింగ్లో పోయిన తర్వాత మనకి ఎగ్జాక్ట్గా మార్కింగ్ అండ్ ఖర్చుల కోసం మార్కింగ్ మాత్రమే మిగులుతాయి అన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్స్ట్ మనము బ్యాక్ నెక్ విడ్త్ అనేది పీసెస్ని ఒకటిగా జాయింటింగ్ చేసుకుని క్రాస్ పీసెస్ని ఒకటిగా జాయింటింగ్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒరిజినల్ వైపే మనము ఈ పీస్ని పెట్టుకుని చక్కగా పీస్ ఏమో రాంగ్ సైడ్ ఉండాలి, మనకి బ్లౌజ్ పీస్ ఏమో రైట్ సైడ్ ఉండాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చివరన బ్యాక్ పార్ట్ని ఫాలో అవుతూ మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. సాగదీస్తూ కుట్టకూడదు అన్నమాట. సాగదీస్తూ కుట్టడం వల్ల మనకి ముడతలు అనేవి వచ్చేస్తాయి. సో సాగదీస్తూ కుట్టకూడదు, ఫినిషింగ్ రాదన్నమాట. జస్ట్ నార్మల్గా మూవ్ అయిపోవాలి. నెక్స్ట్ చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవాలి. చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటేనే మనకి షేప్ అనేది తిరుగుతుంది. రౌండ్ షేప్ అనేది తిరగాలి అంటే ఏ బ్లౌజ్కైనా సరే కట్స్ పెట్టుకోవాలి. ఏ చిన్నగా మనం రౌండ్ తిప్పాలి అన్నా సరే చిన్నగా కట్స్ పెట్టుకుని పైన స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఓపెన్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కూడా లోపలికి ఫోల్డ్ చేసి గోరించులో మనము ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
ఇప్పుడు నెక్ బ్యాక్ పార్ట్ అనేది రాంగ్ సైడ్ తిప్పి చిన్నగా ఫోల్డింగ్ చేసి ఫ్రంట్ పార్ట్స్ డబల్ స్టిచ్ని బ్యాక్ ఫోల్డింగ్లో ఎంత మెజర్మెంట్తో అంటే ఎంత షేప్ ఎంత గ్యాప్లో మనము స్టిచ్చింగ్ వేసాము అనేది చూసుకుని స్టిచ్చింగ్ దగ్గర మార్కింగ్ పెట్టుకుని అంత ఫోల్డింగ్ చేసి ఇది కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కూడా కింద సమానంగా ఉండేలాగా ఫ్రంట్ పార్ట్ని పెట్టుకుని చక్కగా భుజాలను జా జాయింటింగ్ చేసుకోవాలి. ఈ భుజాలు అనేవి మనకి ఫ్రంట్ అంటే నెక్ వైపు మాత్రమే స్టార్టింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. డబల్ స్టిచ్చెస్ వేసుకోండి, వేస్ట్ ఉంటే కటింగ్ చేసుకోండి. చంక వైపు నుంచి స్టిచ్చింగ్ చేసుకోకూడదు. మనకి చంకలో ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే కటింగ్ చేసుకోవచ్చు, కానీ చంక వైపు నుంచి మాత్రం స్టిచ్చింగ్ చేసుకోకూడదు. నెక్ విడ్స్ నెక్ విడత నుంచే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. భుజాలు అనేవి జాయింటింగ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనము హ్యాండ్స్ అనేవి ఫిట్టింగ్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ అనేవి మనకి జాయింట్స్ పడతాయి అని చెప్పాను కదా, పీసెస్ని మీకు వేస్ట్ క్లాత్ చాలా మిగులుతుంది. ఆ వేస్ట్ క్లాత్ని మనము పీసెస్ని కట్ చేసి జాయింట్ చేసుకోవాలి. ముందుగా మనము ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది హ్యాండ్స్ లోత్ అనేవి తీసుకున్నాం కదా, రెండు కూడా బిగినర్స్ కోసం నేను ఇట్లా ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాను. ఎదురు బెదురు పెట్టుకుని వేటి కాటికి సపరేట్గా పెట్టుకొని అప్పుడు మనము ఏ పార్ట్కి ఆ పార్ట్ మనము పీసెస్ అనేవి జాయింటింగ్ చేసుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ వేస్ట్ క్లాత్ కొంచెం నేను వీడియోలో చూపిస్తున్నంత కట్ చేసుకోండి. మీ దగ్గర క్లాత్ ఎక్కువ ఉంటే చివరి వరకైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, క్లాత్ ఎక్కువగా ఉంటే. సో మీరు సకానికి స్టిచ్చింగ్ చేసుకుంటానన్నా సకానికి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. క్లాత్ మాత్రం ఒక ఫైవ్ ఐదు ఐదున్నర ఇంచులు అనేది తీసుకోండి. సో కింద మనము ఒక పాదం ఇంచు ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. ఫోల్డింగ్ చేసి కుట్టుకున్న తర్వాత మన బ్యాక్ పార్ట్ ఎట్లా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం, ముందుగా పాదం ఇంచు ఫోల్డింగ్లో చేసి కుట్టుకున్న తర్వాత కట్స్ ఉంటాయి కదా, ఆ కట్స్ దగ్గరికి మళ్ళీ ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇట్లా వేసేసుకుని మనము హ్యాండ్స్ అనేవి బ్లౌజ్కి జాయింటింగ్ చేసేసుకోవాలి.
Hand jointing hand jointing చూసారు కదా, భుజం దగ్గర నుంచి స్టార్టింగ్ చేసి నేను ఒక సైడ్ కుట్టుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ సైడ్ కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇదంతా కూడా ఒక స్టిచ్ వేసుకుంటాను. ఇట్లా వేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ నుంచి వేసుకోవడం వల్ల మనకి ముడతలు వచ్చేస్తాయి. ఎందుకంటే ఇందులో బిగినర్స్ ఉంటారు. ఎందుకంటే కట్స్ ఒకటి పెట్టుకుంటాం కదా, కట్స్ పెట్టుకుని మనము జాయింటింగ్స్ అనేవి చేసుకుంటాం కదా, అలాంటప్పుడు మనకి ఎంత క్లాత్ పడుతుంది, ఈ చివరికి ఎంతకు వస్తుంది అనేసి మనకి అర్థం కాదనమాట. సో అర్థం కాకపోయినప్పుడు భుజం దగ్గర నుంచి స్టార్టింగ్ చేయాలి. నేను ఎప్పుడు కూడా నేను భుజం దగ్గర నుంచి స్టార్టింగ్ చేసి వేస్ట్ క్లాత్ ఉంటే చంకలోకి వెళ్ళిపోతుంది, ఆ వేస్ట్ క్లాత్ని కటింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి మనకి స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ ఈ చివరి వరకు వచ్చిన తర్వాత ఈ చివరన క్లాత్ మిగిలిపోయిందంటే అటు సైడ్ ఇటు సైడ్కి మనకి క్లాత్ ఎక్కువగా మిగులుతుంది కాబట్టి ఇటు సైడ్ ఎక్కువగా క్లాత్ వచ్చేస్తుంది. అలాంటప్పుడు మనకి ఒక సైడే లాగేసినట్టు ఇట్లా నొక్కేసినట్టు ఒక పక్కకే జస్ట్ నొక్కేసినట్టు అయిపోతుంది. భుజాలు ఫిట్టింగ్ దగ్గర కూడా చూసుకోవాలి. మనకి హ్యాండ్స్ ఫిట్టింగ్ దగ్గర కూడా చూసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది హ్యాండ్ కూడా. సో నెక్స్ట్ సైడ్ జాయింట్స్ అనేవి చేసుకోవాలి. సో ఈ side joints plus mark beginners కోసం ఎట్లా స్టిచ్చింగ్ చేయాలి అనేది నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, ఒకసారి విజిట్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. సో మనకి ఎంత మెజర్మెంట్ కావాలి మన అది ప్రకారము అంత మెజర్మెంట్ అనేది అంత మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. అంత మెజర్మెంట్ అనేది తీసుకొని చక్కగా మనం ఫిట్టింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూద్దాం, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. సో మనకి బ్యాక్ రౌండ్ ఎట్లా వచ్చింది, ఫ్రంట్ రౌండ్ ఎట్లా వచ్చింది, అంతా కూడా సమానంగా వచ్చిందా లేదని చెక్ చేసుకోవాలి. మనకి హ్యాండ్స్ కూడా సమానంగా వచ్చాయా లేదా అని చెక్ చేసుకోవాలి. సో ఎంత కూడా పర్ఫెక్ట్గా వచ్చింది నాకైతే. సో ఇట్లా అనేది మీకు కూడా రావాలి. మనకి ముందు మెయిన్ పాయింట్ మనకి యూ షేప్ ఎట్లా వస్తుంది అనేసి డౌట్ కదా, ఇట్లా అనేది ట్రై చేయండి, యూ షేప్ అనేది వస్తుంది. సో ఒకసారి యూ షేప్ వచ్చిందా లేదని మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మనకి హుక్స్లు పట్టి కాజాలు పట్టి వేసుకున్న తర్వాత యూ షేప్ అనేది రెడీ అవుతుంది. మీరు వేసుకుంటే ఇంకా ఫిట్టింగ్ అనేది తెలిసిపోతుంది. ఇట్లా అనేది యూ షేప్ వస్తుందండి. సో ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. This is my channel Mouni Raj rocks. Thank you for watching.